నారాయణం నమస్కృత్య శంకరంచ జగద్గురుం కుర్తాళమఠయోగీశం మౌనస్వామినమాశ్రయే. జగన్నాథుడైన నారాయణునకు, జగద్గురువైన శంకరులకు, కుర్తాళ సిద్ధేశ్వరీపీఠ వ్యవస్థాపకులైన మౌనస్వామికి అంజలి ఘటిస్తూ ఉన్నాను. హిమాలయ ఋషీన్ వందే సిద్ధాశ్రమ గురుప్రభూన్ ఏషాం దర్శనమాత్రేణ ధన్యో భవతి మానవః. హిమాలయంలో సిద్ధాశ్రమం ఉన్నది. అక్కడ ఇప్పటికీ కూడా వందల వేల సంవత్సరాల భౌతిక శరీరాలతో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మా కుర్తాళ పీఠ అధిపతులు అందరూ అక్కడి నుంచి వచ్చిన వారే. అంటే శరీరాలు తీసుకున్నారనుకోండి ఆంధ్రదేశంలో, కానీ వచ్చింది అక్కడి నుంచి. కుర్తాళ సిద్ధేశ్వరీ పీఠం హిమాలయ సిద్ధాశ్రమానికి సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి విభాగం. ఆ మహనీయుల యొక్క దర్శనం, వారి అనుగ్రహం ఉంటే ఏ పనైనా సాధించవచ్చు. నిన్న మంత్రి గారు ఒక మాట అన్నారు. ఎక్కడో తమిళ దేశం నుండి ఉన్న కా కుర్తాళపీఠం నుండి ఇక్కడికి వచ్చి కార్యక్రమాలు చేస్తున్నారు హైదరాబాదులో. చాలా ఆశ్చర్యంగా ఉన్నది. ఇంత వైభవోపేతంగా జరగటానికి ఎంతో ఖర్చు అవుతూ ఉంటుంది కదా, ఇదంతా ఎట్లా చేస్తున్నారు, ఇంత ధనం ఎక్క ఎట్లా పీఠధనమా అంటే విన్నాను, ఏదో సమాధానం చెప్పాను అనుకోండి. అంటే దీంట్లో ఒకటి ఉన్నది, మానవుడు సంకల్పిస్తే, మానవ సంకల్పమైతే మనం ఏదన్నా ఒక పని చెయ్యాలి అని అనుకుంటే, ఒక ఉత్సవాలు కార్యక్రమాలు చేయాలనుకుంటే చందాలిస్టు పట్టుకొని బయలుదేరాలి. అదే దేవత సంకల్పిస్తే ధనం ఇవ్వాలని బుద్ధి పుడుతుంది, ఇస్తారు. మానవ సంకల్పానికి దేవతా సంకల్పానికి ఉన్న తేడా. నాకేదైనా అవసరమైతే, సందేహం కలిగితే, ఏదైనా తెలుసుకోవాలనుకుంటే మా మౌనస్వామిని అడుగుతాను. సిద్ధాశ్రమంలో ఉన్న యోగులు నాకు ఆప్తులు, మిత్రులు, వేల సంవత్సరాల వయస్సున్న వాళ్ళు, వాళ్ళని అడుగుతూ ఉంటాను.
ఆ మధ్య మా మౌనస్వామి పీఠ స్థాపకుడు అన్నారు. పెద్ద గురువులు మహాగురువులు చెబుతున్నారు, నేను ఇప్పుడు సిద్ధ శరీరంతో ఉన్నాను, భౌతిక శరీరం విడిచిపెట్టినా, కానీ నన్ను మళ్ళీ మానవ జన్మ తీసుకొని మళ్ళీ ప్రజలను ప్రభావితులను చేయటానికి ఇంకో జన్మ తీసుకొని సిద్ధశక్తులతోటి ఉండాలి, రావాల్సి వచ్చేట్లుగా ఉన్నది అన్నారు ఆయన. అంటే నేనన్నాను, నిజమేననుకోండి, కానీ ఇవాళ మాకేదైనా అవసరం కలిగితే మొట్టమొదట మిమ్మల్ని అడుగుతూ ఉంటాను నేను. మీరు వెళ్తే మిగతా ఇంకెవరో ఉంటారనుకోండి, కానీ మీతో ఉన్న చనువు ఎక్కువ కదా, అంచేత నేను సిద్ధ గురువులను మహాగురువులను నేను ప్రార్థిస్తాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగే చనువు ఉన్నది నాకు, మిమ్మల్ని మరికొంతకాలం సిద్ధ శరీరంతో ఉంచండి, జన్మకు పంపించవద్దు అని అడుగుతాను అన్నాను నేను. అలానే జరిగింది. ఇప్పుడు కూడా ఆ మహనీయుడు సిద్ధ శరీరంతో ఉండి పది పిలిస్తే పలుకుతాడు, అనుగ్రహిస్తాడు. అక్కడికి వచ్చిన వాళ్లకు చాలామందికి ఆయన దర్శనమిస్తుంటాడు. ఆ మధ్య కొంతకాలం కింద అన్నామలై యూనివర్సిటీ, తమిళనాడులో ఉన్న అన్నామలై యూనివర్సిటీకి భూరి విరాళం ఇచ్చినటువంటి అన్నామలై చెట్టియార్ కుమారుడు రామయ్య చెట్టి అని ఉన్నాడు. ఆయన వచ్చి నేను స్వామివారి సమాధి దగ్గర ధ్యానం చేసుకుంటాను అన్నాడు. చెయ్యండి అన్నాను. చేస్తే ఆయన అన్నాడు, చేసి వచ్చి నాకు ఇప్పుడు కూడా మౌనస్వామి కనిపిస్తున్నాడండి అంటే, ఇప్పుడు కూడా ఏమిటి అన్నాను నేను. అంటే నాకు ముప్పై సంవత్సరాల కింద బోన్ క్యాన్సర్ వచ్చింది, అది తగ్గలేదు. అప్పుడు మౌనస్వామి నాకు కలలో కనిపించాడు, ఒక తాయెత్తు ఇచ్చాడు, ఈ తాయెత్తు కట్టుకో నీ బాధ పోతుంది అన్నాడు. కళ్ళు తెరిచాను, మౌనస్వామి అదృశ్యమైనాడు, కానీ తాయెత్తున్నది పక్క మీద, ఆ తాయెత్తు కట్టుకున్నాను, నాకు వ్యాధి పోయింది అన్నాడు. మహనీయులైన సిద్ధపురుషులు అలాంటి దివ్యమైన ప్రభావం కలిగినటువంటి వాళ్ళు. అలా ఆ దివ్యమైన భవ్యమైన మహత్తరమైనటువంటి కుర్తాళ సిద్ధేశ్వరీ పీఠ యతులు, యతీశ్వరులు, మహనీయులు అందరికీ మౌనస్వామి మాకు మహాపీఠానికి చక్రవర్తి ఆయన, విక్రమార్క చక్రవర్తి అంటాను నేను. ఆ పీఠంలో ఎవరు కూర్చున్నా సరే ఆయన శక్తి ప్రసరిస్తూ ఉంటుంది. కాగా మిగతా మన వాళ్ళందరూ కూడా చెప్పారు, అనేక విషయాలు శశిభూషణ్ ప్రస్తావించాడు.
నా వ్యక్తిగతమైన ఆలోచన ఎప్పుడు ఎట్లా ఉంటుందనంటే నిరాడంబరంగా ఉండాలి. ఏదో ఈ వైభవాలు, ఈ వ్యవహారాలు, ఈ గందరగోళాలు, ఉత్సవాలు ఇవన్నీ మనం అమ్మవారికి చేద్దాము, మౌనస్వామికి చేద్దాము, యజ్ఞాలు చేద్దాము. కానీ నా పుట్టినరోజు నేను అక్కడే స్వామి సన్నిధిలో ఉండి, అమ్మవారి దగ్గర ఉండి, అక్కడ స్వయంగా మౌనస్వామి సమాధికి పూజ చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటాను అంటే ఈ ఏర్పాట్లన్నీ చేసింది శశిభూషణ్ చెప్పినట్టు మాతాజీ రమ్యానంద భారతీ స్వామిని. కాళీ మంత్ర సిద్ధురాలు, కాళీదేవి యొక్క దివ్యానుగ్రహాన్ని పొందినటువంటి ఆమె అభ్యర్థనను కాదనలేక జరిగినటువంటి ఈ మహత్తరమైన అద్భుతమైన కార్యక్రమం ఇది. ఆమె కన్న కళ అది నిజమైందన్నమాట. అలా ఇవాళ అంతా కూడా ఇట్లా. దీంట్లో విశేషం ఏమిటంటే ఎప్పుడూ ఎక్కడ ఇంత యజ్ఞము ఇంత మిరపకాయలతో హోమం జరగలేదు అని అంటే సరే జరగకపోవచ్చు, దానికి ఏముంది, ఇప్పుడు జరగవచ్చు. కానీ ఒక చోట జరిగినప్పుడు ఆ ప్రజలు అంగీకరిస్తున్నారా లేదా, ఆ ప్రజలను పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వం అంగీకరిస్తున్నదా లేదా అనేది ప్రధానం. ప్రజలు అంగీకరించారు, వచ్చారు, చేస్తున్నారు. అంతేకాదు, రాష్ట్రానికి ఫస్ట్ సిటిజన్ గవర్నరు అంటారు. గవర్నర్ తమిళసై వచ్చి నిన్న చాలాసేపు మిరపకాయలతో హోమం చేసింది ఆవిడ స్వయంగా. అలానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు అమ్మవారికి కానుకలు పంపించి ఈ యజ్ఞం దీని గురించినటువంటి తన భక్తి నివేదనను తెలియజేశాడు. ఆ రకంగా ప్రభుత్వం, ప్రజలు, పరమేశ్వరి అనుగ్రహిస్తే ఎటువంటి కార్యక్రమాలైనా జరుగుతాయి. అపూర్వమైన అద్భుతమైన కార్యక్రమాలు ఇంకా ఇంకా జరగాలి. ఈ మహానగరంలో ఇంకా జరగటానికి మనం సంకల్పిద్దాము. కాగా ఇవాళ ప్రత్యంగిర పరమేశ్వర కళ్యాణం జరిగింది. దాని గురించి ఒక్క మాట మాత్రం ప్రస్తావిస్తాను. కళ్యాణం జరిగినప్పుడు అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, చక్కగా అలంకరించుకొని ఉంటారు. పెళ్ళి స్వామివారి దగ్గరికి ప్రత్యంగిర వెళ్ళేటప్పుడు, పెళ్లి కూతురుగా ఉండేటప్పుడు సింహముఖంతో వెళ్తుందండి. అంటే పరమేశ్వరుడు మాత్రం చితాభస్మము కపాలమాల వేసుకొని వస్తాడా అని అడగతారు, అడగవచ్చు, అడుగుతారు కూడా అని అడిగారు కూడాను. కవి సార్వభౌముడు శ్రీనాథుడు ఉన్నాడు, ఆయన ఒక చక్కటి సమాధానం చెప్పాడు. ఇప్పుడు కాశీలో ఉండే శివుడు వేరు, ఆ కాశీ మహాశ్మశానం అక్కడ ఉండే శివుడు వేరు, ఆంధ్రదేశానికి తెలుగు వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు శివుడు చాలా మార్చుకొని వస్తాడు అన్నాడు ఆయన. ఏం మార్చుకుంటాడు అని అంటే ఆయన చాలా చిత్రంగా చెప్పాడు. గజ చర్మం ఎన్నడో కాని నిచ్చలు కట్టు పసిడి కమ్ముల పట్టుపచ్చడంబు. గజ చర్మం తీసి పక్కన పెట్టేసి, ఒరే మంచి జరి అంచు దోవ తీసుకురండిరా తెలుగు వాళ్ళు కట్టుకునేటువంటిది అని చెప్పి జరి అంచు దోవతి కట్టుకుంటున్నట్ట. అంతేకాదు, చితాభస్మం రాసుకోకుండా సుగంధ ద్రవ్యాలు రాసుకుంటూ ఉన్నట్ట. నాగాభరణాలు పక్కన పెట్టి మంచి తారహారాలు వేసుకుంటున్నట్ట. నిడుద పాముల రాజు తొడవులెన్నడో కాని తారహారములు నిత్యము ధరించు. అట్లా నృకరండ రుండ మాలిక ఎన్నడో కాని ధరించు కల్హారదామకంబు, మంచి పూలదండలు వేసుకుంటూ ఉన్నట్ట. అందువల్ల అలా తెలుగు శివుడు వేరు, మిగతా అసలు శివుడు వేరు అని అనుకోవచ్చు పరమేశ్వరుడు. తెలుగు శివుడు ఆంధ్రదేశానికి వచ్చేసరికి ఈ సస్యశ్యామలమైనటువంటి ప్రదేశాలు, ఎంతో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉన్న ఇక్కడికి వచ్చేసరికి వీటన్నింటినీ కూడా చూసుకొని ఆయన రకంగా చాలా చక్కగా మార్చుకొని వస్తూ ఉంటాడు తెలుగు వాళ్లకు ఇష్టమయ్యేటట్టుగా. ఇక కాగా అమ్మవారు కూడా అంతే, ప్రత్యంగిర సింహముఖము అని చెప్తాం. ఎందువల్ల అనంటే అందరికీ మంత్రశాస్త్రంలో పరిచయమై దేవాలయాలన్నీ ఇట్లా కట్టడం వల్ల సింహముఖం కలిగిన దేవత, సింహముఖం కలిగిన దేవత అంట అంటున్నాము, పూజిస్తున్నాము, శాస్త్ర మంత్రశాస్త్రంలో ఉన్నది. కానీ వేదంలో, అధర్వణ వేదంలో నలభై ఐదు రుక్కులున్నాయి, అధిక పాఠం పదిహేను రుక్కులున్నాయి, మొత్తం అరవై రుక్కులు. ఈ అరవై రుక్కులలో ఎక్కడా కూడాను ప్రత్యంగిర సింహముఖము అని చెప్పలేదు. మామూలు ముఖమే, మానవ ముఖమే. అవసరమైనప్పుడు ఎన్నో ముఖాలు వస్తాయి. శీర్షణ్మతీం కర్ణవతీం విషురూపాం భయంకరీం యః ప్రాహిణో దిహాద్యత్వాం వితంత్వం యోజయాసుభిః అని చెప్పి అలా అందమైన ముఖం కూడా ధరించగలదు. అందువల్ల కళ్యాణ వేళ ఆ దృష్టితో కూడా చూడవచ్చు. ఈ విషయాలన్నీ కూడా ఈ దివ్యమైన కళ్యాణ వేళ పరమేశ్వరి పరమేశ్వరుల యొక్క శుభప్రదమైన శుభంకరమైన సుందర రూపాలను కూడా భావించండి. ఆ ప్రత్యంగిరాం ఆశ్రిత కల్పవల్లీం అన్నట్టుగా కల్పవల్లి అయినటువంటి అమ్మవారు, అలానే తెలుగు శివుడు సుందరుడైనటువంటి పరమేశ్వరుడు, ఆయన కళ్యాణం ఇవాళ ఇద్దరిది కళ్యాణం జరిగింది వైభవోపేతంగా. కాగా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఎవరెవరు ఏ ఏ పాత్ర ధరించారో, ఎవరి బాధ్యత ఎంత ఉన్నదో చాలా వరకు ఇంకా ఎంతోమంది చెప్పవలసిన వాళ్ళు ఉన్నా అవన్నీ చెప్పారు. అయితే ఏమిటంటే ఈ వాళ్ళందరూ చెప్పినట్టుగా నేను కూడా మా రమేష్ యొక్క చాకచక్యాన్ని, శశిభూషణ్ యొక్క సామర్థ్యాన్ని, దాంతోపాటుగా మా మునిపల్లి శ్రీనివాసు యొక్క దక్షత, వీటన్నింటినీ ప్రశంసిస్తూ అందరినీ ఆ పరమేశ్వరి యొక్క ఆశీస్సులు మీ అందరి యందు ప్రసరించాలి అని కోరుతూ భావిస్తూ ఉన్నాను. రోజు యజ్ఞం జరుగుతున్నది. యజ్ఞంలో ప్రత్యంగిరా మంత్రం మీ అందరి చేత చెప్పించారు, చెప్పిస్తున్నారు. మరి ఆ మంత్రం మంచి మంత్రమే. అది క్షంహ్రాం హ్రీం ప్రత్యంగిరాయై స్వాహ అన్న మంత్రం మంచిదే. అయితే దాన్ని ఇంకా కొంచెం తగ్గించవచ్చు. మంత్రశాస్త్రంలో ప్రత్యంగిరా మంత్రాలు చాలా ఉన్నాయి. ఇంకొక అక్షరం తగ్గించిన మంత్రం చెప్తాను, అది నిరంతరం చేసుకోవచ్చు. క్షంహ్రాం హ్రీం ప్రత్యంగిరే స్వాహ చెప్పండి. క్షంహ్రాం హ్రీం ప్రత్యంగిరే స్వాహ. క్షంహ్రాం హ్రీం ప్రత్యంగిరే స్వాహ. ప్రత్యంగిరా దేవతానుగ్రహ సిద్ధిరస్తు. శుభమస్తు. నారాయణ నారాయణ.